Welcome to Mega9TV Boxoffice. నేను మీ జనని. మంచు బ్రదర్స్ విష్ణు, మనోజ్ ఇద్దరి మధ్య ఉన్న భేదాల గురించి తెలిసిందే. వీరిద్దరి మధ్య విభేదాల కారణంగా గత కొన్ని రోజులుగా వార్తల్లో ఉన్నారు. ఒకరిపై ఒకరు విమర్శలు చేసుకున్నారు, కేసులు పెట్టుకున్నారు, ఆఖరికి పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరిగారు, ఒకరిపై ఒకరు దాడులు చేసుకునే వరకు వెళ్లారు. ఇప్పుడు అంతా మంచులా కూల్ అయినట్టుగా కనిపిస్తున్నప్పటికీ మళ్ళీ ఎప్పుడైనా మంచు బ్రదర్స్ మధ్య వార్ రావడం ఖాయమనే టాక్ వినిపిస్తుంది. ఇదిలా ఉంటే ఇప్పుడు ఈ మంచు బ్రదర్స్ బాక్సాఫీస్ దగ్గర పోటీకి సై అంటున్నారు అనేది ఇండస్ట్రీ ఇన్సైడ్ న్యూస్. ఇంతకీ ఏం జరగనుంది? విష్ణు డ్రీమ్ ప్రాజెక్ట్ కన్నప్ప ఈ భారీ చిత్రాన్ని ముఖేష్ కుమార్ సింగ్ తెరకెక్కిస్తున్నారు. ఈ చిత్రంలో పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ కీలక పాత్ర పోషిస్తుండడం విశేషం. బాలీవుడ్ స్టార్ అక్షయ్ కుమార్, మలయాళ స్టార్ మోహన్ లాల్, విలక్షణ నటుడు మోహన్ బాబు ఇలా భారీ తారాగణంతో భారీ బడ్జెట్తో ఈ చిత్రాన్ని రూపొందించారు. ఈ క్రేజీ మూవీని ఏప్రిల్ 25న భారీ స్థాయిలో రిలీజ్ చేయడానికి ఏర్పాట్లు చేస్తున్నారు. దాదాపు 150 కోట్ల భారీ బడ్జెట్తో ఈ చిత్రాన్ని నిర్మించారు. మూవీ రిలీజ్ కి ఇంకా టైం ఉన్నప్పటికీ మంచు విష్ణు ఇప్పటి నుంచే ప్రమోషన్ స్టార్ట్ చేసి సినిమాపై రోజు రోజుకు క్రేజ్ పెంచుతుండడం విశేషం. ఇక అసలు విషయానికి వస్తే మంచు విష్ణు కన్నప్ప రిలీజ్ రోజునే మంచు మనోజ్ నటిస్తున్న భైరవం చిత్రాన్ని విడుదల చేయడానికి ప్లాన్ చేస్తున్నారని తెలిసింది. ఇది మల్టీ స్టారర్ మూవీ. ఇందులో బెల్లంకొండ శ్రీనివాస్, మంచు మనోజ్, నారా రోహిత్ కీలక పాత్రలు పోషించారు. ఈ చిత్రాన్ని సంక్రాంతికి రిలీజ్ చేయాలి అనుకున్నారు, కానీ కుదరలేదు. ఇప్పుడు కన్నప్ప వస్తున్న ఏప్రిల్ 25కే రిలీజ్ చేస్తే మంచి క్రేజ్ వస్తుందని ఆలోచిస్తున్నారట. మనోజ్ కన్నప్ప చిత్రానికి పోటీగా రిలీజ్ చేసేందుకు ఇంట్రెస్ట్ చూపిస్తున్నాడట. నిర్మాతలు కూడా దీనికి రెడీ అన్నారని సమాచారం. విష్ణు కన్నప్పతో మనోజ్ భైరవం పోటీ పడనుందా లేదా అనేది వారం 10 రోజుల్లో క్లారిటీ వస్తుంది. ప్రచారంలో ఉన్నట్టుగా మంచు బ్రదర్స్ పోటీ పడితే ఆడియన్స్ లో కన్నప్ప, భైరవం సినిమాలపై మరింత ఆసక్తి ఏర్పడడం ఖాయం. మరి ఏం జరగనుందో చూడాలి.